రాష్ట్రంలో గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నీటిపారుదల వ్యవస్థలను ఏ విధంగా సర్వనాశనం చేసిందో ప్రజలకందరికీ తెలియాల్సిన అవసరం ఉంది. ఈరోజు గడిచిన 100 రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏ విధంగా నీటిపారుదల రంగాన్ని పడిన ప్రతి నీటి చుక్కను సద్వినియోగం చేసుకోవాలా, ఒడిసి పట్టి రిజర్వాయర్లు, చెరువులు, కుంటలు, కాలువలన్నీ నింపాలనేది ఈ 100 రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వం చేసిన ప్రణాళికలు చూస్తే గత ప్రభుత్వం ఈ ప్రభుత్వానికి ఎంత తేడా ఉందో ప్రజలకందరికీ అర్థమవుతుంది. గత 5 సంవత్సరాల్లో ఒకసారి మనం చూస్తే టీడీపీ ప్రభుత్వంలో సాగునీటి వ్యవస్థకు దాదాపుగా 12,400 కోట్లు ఖర్చు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కేవలం 2,011 కోట్లు ఖర్చు చేసింది. అది కూడా ప్రాజెక్టుల నిర్వహణ కాదు, భూసేకరణ ఖర్చు పెట్టింది. ప్రాజెక్టులను ఎక్కడెక్కడ గాలికి వదిలేసిన పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇదే విధంగా ఒక్కసారి ఈ ప్రాజెక్టులన్నీ కూడా నిర్వహణ చేతకాక శ్రీశైలం కానీ, నాగార్జున సాగర్ ప్రాజెక్టులు కానీ, మేజర్ ప్రాజెక్టులైన ఈ ప్రాజెక్టులు చేతకాక కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకుపోయే పరిస్థితి వచ్చింది. రాయలసీమకు ముఖ్యంగా నీటిపారుదల వ్యవస్థలో గత 5 సంవత్సరాల్లో పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం 5 సంవత్సరాలు నిర్లక్ష్యం వహించిన మాట పూర్తిగా వాస్తవం. ఎందుకంటే శ్రీశైలం ప్రాజెక్టు నుంచి ఏదైతే నీటిపారుదల వ్యవస్థ మొదలవుతుందో అక్కడే పూర్తిగా అస్తవ్యస్తమైన నీటిపారుదల నిర్వహణను చేసి గత ప్రభుత్వం పూర్తిగా రాయలసీమను నిర్లక్ష్యం చేసిన మాట వాస్తవం అని చెప్పి ప్రజలకు తెలియాల. రాయలసీమ అంటాడు, కడప జిల్లా నా సొంతగా ఊరంటాడు. రాయలసీమలోనే నిలిచిపోయిన గాలేరు నగరి ప్రాజెక్టులు కానీ, హంద్రీనీవా ప్రాజెక్టులు కానీ, మిగిలిపోయిన తెలుగుగంగ ప్రాజెక్టులలో కానీ ఎక్కడా కూడా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఎక్కడ ప్రాజెక్టులు వేసిన గొంగలు అక్కడే నిలిచిపోయిన పరిస్థితిని కూడా మనం చూస్తూ ఉన్నాం. రాయలసీమలో హంద్రీనీవాకు గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం 2014 నుంచి 19 వరకు దాదాపు 4,182 కోట్లు ఖర్చు చేస్తే ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం 515 కోట్లు ఖర్చు పెట్టి 3,000 క్యూసెక్కుల పైన నీళ్లు పోవాల్సిన కాలువల్లో కనీసం 1,500 క్యూసెక్కులు కూడా పోలేని పరిస్థితికి తీసుకొచ్చినాడు. అదేవిధంగా రాయలసీమ దుర్భిక్ష మిషన్ అని చెప్పి 33,000 కోట్ల, 33,800 కోట్లతో భారీ ప్రాజెక్టులను టెండర్లు పిలిచి కనీసం దాని ప్రారంభానికి కూడా నోచుకోలేని పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చేసింది. ఉత్తుత్త హడావిడంతా చేసేసింది. కడప జిల్లాలో కూడా దాదాపు 12,000 కోట్లతో జీవోలు ఇష్యూ చేసి ఏ జీవోలో కూడా ఏ పూర్తి చేసిన ఒక్క పని కూడా పూర్తి చేయలేని పరిస్థితిలో, మొదలుగాని పరిస్థితిలో ఉంది కడప జిల్లాలో కూడా. రాయలసీమకే కాదు, సొంత జిల్లా అయిన కడప జిల్లా కూడా పూర్తిగా నీటిపారుదల నిర్వహణలో కానీ, నీటిపారుదల ప్రాజెక్టుల ప్రారంభంలో కానీ ఆయన హయాంలో ఇచ్చిన శాంక్షన్ చేసిన జీవోలను కూడా మొదలు కూడా పెట్టలేని పరిస్థితిలో పోయినాడంటే నీటిపారుదల వ్యవస్థ మీద, రాయలసీమ మీద జగన్మోహన్ రెడ్డి గారికి ఏ విధంగా అవగాహన ఉందో ప్రజలందరూ తెలుసుకోవాలి. ఈరోజు పోలవరం ప్రాజెక్టు గత ప్రభుత్వం 77% పనులు పూర్తి చేస్తే ప్రతిసారి అసెంబ్లీలో 2020 డిసెంబర్కు పూర్తి చేస్తాం, 2021 డిసెంబర్కు పూర్తి చేస్తాం, 2023 డిసెంబర్కు పూర్తి చేస్తామని చెప్పి 1% కూడా పురోగతిని చేయలేకపోయింది. పోలవరం ప్రాజెక్టు పూర్తయితే దాని లాభాలన్నీ కూడా రాయలసీమ ప్రాజెక్టుకే. కృష్ణా జలాలన్నీ కూడా ఏదైతే శ్రీశైలం నుంచి వస్తాయో, ఏదైతే కృష్ణా డెల్టాకు వస్తాయో ఆ నీళ్ళన్నీ కూడా పోలవరం నుంచి సప్లిమెంట్ చేసి శ్రీశైలంకి వచ్చిన ప్రతి నీటి చుక్కను కూడా రాయలసీమకు డైవర్ట్ చేసుకునే దానికి, రాయలసీమ దుర్భిక్ష ప్రాంతాన్ని పూర్తిగా నీటిపారుదలకు నీటిని వినియోగించుకునే దానికి వీలవుతుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు గతంలో అధికారంలో ఉండగా 77% పూర్తి చేస్తే కేంద్రంతో ఒప్పించి నిధులన్నీ సమీకరణ చేస్తే ఈ ప్రభుత్వం పోలవరాన్ని 1% కూడా ముందుకు తీసుకుపోలేక ఉత్తుత్తి అబద్ధాలు, హామీలు ఇచ్చి సర్వనాశనం చేసింది. డయాఫ్రమ్ వాల్ను పోగొట్టేసింది. ఈరోజు మళ్ళీ సున్నా నుంచి మొదలుపెట్టే పరిస్థితికి వచ్చిందంటే చంద్రబాబు నాయుడు గారు దాని మీద కేంద్ర ప్రభుత్వంతో ఆయనకున్న పరపతినంతా ఉపయోగించి దానికి నిధులు తీసుకొచ్చి మళ్ళీ డయాఫ్రమ్ వాల్ను పునర్ప్రారంభించే పరిస్థితి వచ్చిందంటే గత ప్రభుత్వం పోలవరం ప్రాజెక్టును ఏ విధంగా సర్వనాశనం చేసిందో ప్రజలందరూ కూడా గుర్తు తెచ్చుకోవాలి, గుర్తు పెట్టుకోవాలని చెప్పి ఒకసారి తెలియజేస్తూ ఉండా.